హాయ్ అండి, నేను మీ Jyoshna handlooms. సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా Jyoshna handlooms. అండ్ ఈరోజు చూసుకుంటే 3 టైప్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ తీసుకొచ్చానండి బెస్ట్ ఆఫర్లోనే. మీకు ఫస్ట్ మోడల్ చూసుకుంటే నారాయణపేట మీద ప్రింటెడ్ వస్తుందండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి, చూడొచ్చు. ప్రింటెడ్ మీకు హ్యాండ్ ప్రింటెడ్ అండి ఇవన్నీ కూడానే. మీకు ప్రైస్ చూసుకుంటే 1400 అలా సేల్ చేసామండి. ఆఫర్లో మీకు 799 రూపాయలకి అందిస్తున్నామండి. అదేవిధంగా మంగళగిరి కాటన్ బై సిల్క్ అండి. ఇది అయితే కనుక విత్ బ్లౌజ్ ఉందండి, వితౌట్ బ్లౌజ్ ఉందండి. శారీ మొత్తం కూడా చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ కలెక్షన్ అయితే వస్తుందండి. ఈ శారీ ఒరిజినల్ ప్రైస్ చూసుకుంటే 1600 అండి. ఇది కూడా మీకు ఆఫర్లో 799 రూపాయలకి అందిస్తున్నానండి. అదేవిధంగా మీకు కుప్పడం పట్టు అండి. కుప్పడం పట్టు 4500 రేంజ్ శారీ అండి. ఈ శారీ కూడా మీకు ఆఫర్లో జస్ట్ మీకు 2500కి అందిస్తున్నానండి. చూడొచ్చు, ఇవన్నీ కూడా different type of model sarees అండి. ఇవన్నీ కూడా ఫుల్గా అయితే ఓపెన్ చేసి చూపించేద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసిన వాళ్ళు అందరూ కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తే కనుక ఇటువంటి మరెన్నో ఆఫర్ శారీస్ అయితే పెడతానండి. పెట్టడం వల్ల మీకు తద్వారా ఇటువంటి ఆఫర్ శారీస్ ఎన్నో మీరు తక్కువ బడ్జెట్లో పొందొచ్చండి. నా ఫాలోవర్స్ అడిగేది స్మాల్ మిస్టేక్ శారీస్ ఎక్కువగా పెట్టండి అని. నా దగ్గరికి వస్తే ఖచ్చితంగా పెడతానండి. తగ్గించి ఎంత వేవర్ దగ్గర తగ్గించేస్తే అంతా నేను తగ్గించి పెట్టడం జరుగుద్దండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ గ్రూపులు ఉంటాయండి, మీ రిలేటివ్స్ గ్రూపులు ఉంటాయండి, ఫ్యామిలీ మెంబర్స్ గ్రూపులు ఉంటాయండి, వాటిల్లో కూడా షేర్ చేయండి. మీకు ఇష్టమైన ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తక్కువ బడ్జెట్లో నా దగ్గర అయితే పర్చేస్ చేస్తారండి. మీకు ఎంత తక్కువగా వస్తే అంత తక్కువకి నా దగ్గర పర్చేస్ చేయొచ్చండి మీరు. అండ్ మన ఛానల్లో వెళ్ళిపోయే ముందు ఇవన్నీ కూడా ఒక సైడ్కి అయితే పెట్టేద్దామండి. సైడ్కి పెట్టేసి మీకు క్లియర్గా అయితే ఓపెన్ చేసి చూపించడం జరుగుద్దండి. శారీస్ అన్ని సైడ్కి అయితే పెట్టడం జరిగిందండి. మన ఫస్ట్ శారీ అయితే చూసేద్దామండి. ఫస్ట్ శారీ చూసుకుంటే నారాయణపేట కాటన్ అండి. చూడొచ్చు, చాలా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ బెస్ట్ ఫ్యాబ్రిక్ అండి. మీకు సిల్క్లో వస్తాయండి ఇవైతే కనుక. మా దగ్గర అయితే ప్యూర్ కాటనే మెయింటైన్ చేసామండి ఫస్ట్ నుంచి కూడానే. పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ చూసుకుంటే రన్నింగ్లోనే ప్లెయిన్ అయితే వస్తుందండి. ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు ప్రింటెడ్ అయితే చాలా న్యూ లుక్ అయితే ఉంటుందండి. డిజైన్ అయితే కనుక డిఫరెంట్ డిజైన్స్ ప్రింటెడ్ ఉంటాయండి. మీకు ప్రైస్ చూసుకుంటే 799 రూపాయలు మాత్రమే అండి. మీకు సంక్రాంతి స్పెషల్ ఆఫర్గా అయితే ఈ శారీస్ అయితే అందిస్తున్నామండి. 799 రూపాయలు మాత్రమే అండి. ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసుకోండి. బెస్ట్ ఆఫర్లో అయితే ఇస్తున్నామండి ఇవైతే కనుక. మన రెండో శారీ చూసుకుంటే మెరూన్ కలర్ అయితే వచ్చిందండి. డార్క్ చింతపిక్క కలరు, పళ్ళు పార్ట్ అండి. అండ్ శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుందండి, చూడొచ్చు. అండ్ శారీ చూసుకుంటే శారీలో బ్లౌజ్ చూసుకుంటే పళ్ళు శారీ కలరే రన్నింగ్ ప్లెయిన్ అయితే వస్తుందండి. నారాయణపేట ఏ శారీ కన్నా అంతే అండి, రన్నింగ్లో ప్లెయిన్ అయితే వస్తుందండి. మీకు ప్రైస్ చూసుకుంటే 799 రూపాయలు మాత్రమే అండి. ప్రతి శారీ అయితే ప్రైస్ చెప్పక్కర్లేదు, ఎందుకంటే స్క్రీన్ మీద ప్రైస్ కూడా మెన్షన్ చేయడం జరుగుద్దండి ప్రతి మోడల్కి కూడా నేనైతే కనుక.
మీరు ఆల్రెడీ ఈ కలర్ చూసారండి, అది వచ్చేసి కొద్దిగా డార్క్ వస్తుందండి, ఇది కొద్దిగా డార్క్ వచ్చింది. ఆ శారీ చూసుకుంటే కొద్దిగా లైట్ వచ్చింది మాట అండి, అంతే. చూడొచ్చు, 799 రూపాయలు మాత్రమే అండి. జస్ట్ మీకు చాలా బాగుంటాయండి క్వాలిటీ అయితే. క్వాలిటీ నచ్చలేదు ఈ రేటుకి వర్త్ కాదంటే రిటర్న్ కూడా యాక్సెప్ట్ చేస్తానండి ఈ మోడల్లో అయితే కనుక. ఎందుకంటే అంత అంత మంచి రేట్లో అయితే ఇస్తున్నానండి మీకు. 799 రూపాయల్లో ప్యూర్ కాటన్ విత్ ప్రింటెడ్ అండి. ప్రింట్కే 200 రూపీస్ ఛార్జ్ మా దగ్గర తీసుకుంటారండి. ఆ ప్రింట్కి వెళ్ళడానికి మళ్ళీ అక్కడి నుంచి మా దగ్గర రావడానికి ఇవన్నీ కలిపి మీకు నా దగ్గరికి వస్తువులోకి ప్రింటెడ్ పరంగా 250 రూపీస్ ప్రింటెడ్ ఛార్జ్ అయిపోద్దండి. 200 ప్రింటెడ్ అంటున్నారు, 250 రూపీస్ ఎలాగ అయిపోతుందని అనొచ్చండి మీరు. 200 ప్రింటెడ్ అయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జు, మా దగ్గరికి తీసుకొచ్చే వాళ్ళు ఆటో ఛార్జు, ఇవన్నీ కలుపుకుంటే 250 రూపీస్ ఛార్జ్ అయిపోద్దండి మొత్తం మీద ఓవరాల్గా ఫర్ శారీ. అండ్ శారీ ఇంకా శారీ మీద ఎంత కొన్నారు ఏంటన్నది మీకు తెలుసండి. చూడొచ్చండి మీకు పళ్ళు పాటు ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుందండి. మీకు 12 ఇంచెస్ బార్డర్ అయితే వస్తుందండి. మీకు 799 రూపాయలు మాత్రమే అండి. ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఉంటుంది, శారీకి నెంబర్ కూడా ఉంటుందండి ఒక్కొక్క శారీకి ప్రతిదీ క్లియర్గానే. అండ్ మరొక శారీ చూసుకుంటే మెరూన్ కలర్ వచ్చిందండి. మెరూన్ కలర్ పళ్ళు చూడొచ్చు, పళ్ళు అయితే ఈ విధంగా ఉందండి. శారీ మొత్తం కూడా మీకు చాలా బాగుంటుందండి శారీ అయితే కనుక చూడొచ్చు. పీకాక్స్ అయితే వచ్చాయండి, స్మాల్ పీకాక్స్. బ్లౌజ్ చూపించలేదని అంటారండి. బ్లౌజ్ చూసుకుంటే చీర కలరే ప్లెయిన్ అయితే వస్తుందండి. చీర ఏ కలర్ వస్తుందో మీకు అర్థమవుతుంది కదండి, అదే కలర్లో ప్లెయిన్ వస్తుంది అన్నమాట. బార్డర్ కూడా కంటిన్యూ వస్తుందండి. ఇదైతే orange cream mixing, orange white mixing వచ్చిందండి. అండ్ పళ్ళు పాటు, పళ్ళు చిన్న లైన్స్ వస్తాయి అంతే అండి. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. మీకు జస్ట్ 799 రూపాయలు మాత్రమే అండి ఏ శారీ అయినా కానీ. ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ చేయడం జరుగుద్దండి. ఇన్ కేస్ రిప్లై ఇవ్వలేదు అంటున్నారు కాబట్టి రిప్లై కోసం డిలే చేస్తే 1 డే డిలే చేస్తానండి. అప్లోడ్ చేసిన రోజున మ్యాక్సిమం డిస్పాచ్ చేయకూడదు మానేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే రిప్లై ఇస్తా లేదు, ఓన్లీ వ్యూస్ కోసమే అంటున్నారని చెప్పేసి నేను సేమ్ డే డిస్పాచ్ చేయడం మానేసి తర్వాత రోజు డిస్పాచ్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. చూడొచ్చండి ఈ శారీ కూడా చాలా బాగుంది శారీ అయితే కనుక. 799 రూపాయలు మాత్రమే అండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టడం మర్చిపోద్దండి. సేమ్ డే డిస్పాచ్ అయితే చేసేస్తామండి. కొన్ని కొన్ని కామెంట్స్ చదువుతానండి, ఏ శారీ చూసినా అయిపోయింది అంటున్నారని చెప్పేసి అదే మాట పదే పదే నేను చెప్తున్నానండి. అయిపోయిన చీర అయిపోయింది అనకపోతే ఏం చెప్తామండి, మళ్ళీ మళ్ళీ వస్తే ఖచ్చితంగా చెప్తామండి. తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి నా దగ్గర. అండ్ డిసప్పాయింట్ అయిన వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఉన్నారండి. ఏదన్నా ఒకరికే కదండి దక్కుద్ది, అందరికీ దక్కదు కదండి ఆఫర్లోని. సింగిల్ శారీ ఉంటే ఒకరికే దక్కుద్దండి, 2-3 చీరలు ఉంటే ఇద్దరు ముగ్గురికి దక్కొచ్చు, అలా ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్లో ఇది కూడా స్మాల్ పీకాక్స్ వచ్చాయండి.
పళ్ళు పార్టు అండ్ బ్లౌజ్ చూసుకుంటే శారీ కలరే రన్నింగ్ అండి. బ్లాక్లో చాలా చాలా బాగుందండి. ఇది కూడానే చాలా బాగుందండి ఈ శారీ కూడా. వెయిట్ చూసుకుంటే 550 గ్రామ్స్ అలా వస్తుందండి వెయిట్. అండ్ ఈ శారీ కూడా మీకు చూడొచ్చండి. పళ్ళు పార్ట్ అండి ఇది అయితే కనుక. శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. మీకు క్లియర్గా చూడొచ్చు ప్రతి శారీ కూడానే. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ప్రతి శారీకి కూడా రన్నింగే బ్లౌజ్ వస్తుంది నారాయణపేటలోని. అలానే మరో కలర్ చూసుకుంటే గ్రీన్ అండి. మీకు నారాయణపేటలో మోస్ట్ ఫేవరెట్ అండి ఈ కలర్ అయితే కనుక అందరికీ కూడానే. కలర్స్ అన్నీ కలిపి ఒకవైపు సేల్ అయితే ఇది ప్రత్యేకంగా ఒకవైపు సేల్ అయినట్టు మాట అండి. సేల్ అయితే కనుక 60% సేల్ ఒక్క గ్రీన్లోనే సేల్ అవ్వేయండి అన్నీ కూడానే. నారాయణపేటకు సంబంధించి గ్రీనే హైలైట్ మాట అండి. ఇంకా ఎంతమంది గ్రీన్ తీసుకున్నారో కామెంట్ చేయండి. గ్రీన్ హైలైట్ అనమాట అండి ఇంకా నారాయణపేట శారీకి. అండ్ మరో కలర్ చూసుకుంటే పర్పుల్ అయితే వచ్చిందండి. ఇది పర్పుల్ విత్ గ్రీన్ ప్రింటెడ్ వచ్చింది శారీ మొత్తం కూడానే. ఏ శారీ కన్నా 12 ఇంచెస్ బార్డర్ అయితే ఉంటుందండి. చూడొచ్చండి, శారీ మొత్తం ప్రింటెడ్ అయితే వస్తుంది. మీకు లుక్ అయితే చాలా బెస్ట్ లుక్ ఉంటాయండి ఇవైతే కనుక. మీకు ఏమైనా డిజైన్స్ కనపడి చీర కనపడితేనే నేను వీడియో చేస్తానండి. మీకు తక్కువ అనిపిస్తేనే నేను వీడియో చేస్తానండి. ఆ విధంగానే ఉంటుందండి. లేదంటే షార్ట్స్లో సింపుల్గా పెట్టేస్తానండి. చూడొచ్చండి పళ్ళు పార్టు, పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుందండి. శారీ మొత్తం కూడా మీకు ప్రింటెడ్ అయితే వస్తుందండి. పీకాక్స్ చాలా బాగుందండి ఈ శారీ కూడానే. జస్ట్ 799 రూపాయలు మాత్రమే అండి. ప్రైస్ మెన్షన్ చేయడం జరుగుద్ది స్క్రీన్ మీద. వీటిల్లోనే మీకు పోచంపల్లి డిజైన్ వచ్చినవి కూడా ఉన్నాయండి. సేలింగ్ అది 1600 అలా సేల్ చేసామండి. మీకు ఆఫర్లో అది కూడా 799 రూపాయలకే అండి. చూడొచ్చండి, చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే కనుక. ఏ శారీ నచ్చినా అస్సలు మిస్ చేసుకోవద్దండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అయిపోతే కనుక అయిపోయని చెప్తానండి, వ్యూస్ కోసం అనొద్దండి. చూడొచ్చండి, చాలా చాలా బాగుందండి పళ్ళు అయితే కనుక. మీకు స్మాల్ లైన్స్ వచ్చాయి. అండ్ శారీ మొత్తం కూడా మీకు ఈ విధంగా ప్రింటెడ్ వస్తుందండి. ఇది చీర కట్టు చెంకడ వచ్చిందండి. ఇది అయితే కనుక మీకు ప్రింటెడ్ అయితే కంటిన్యూ ఉంటుందండి. అంటే నేను పట్టుకోవడం వేరే ఫోల్డ్ పట్టుకున్నాను, ఇలా వస్తుంది అన్నమాట. కట్టు చెంగులో ఒక 1 మీటర్ అయితే వదిలేస్తారండి ప్రింటింగ్ వేయకుండానే.
చెప్పాను కదండి, నారాయణపేట మీద మీకు పోచంపల్లి బార్డర్ వచ్చిందండి. ఇదైతే కనుక చూడొచ్చు, బిగ్ బార్డర్ అండి. ఇదైతే మీకు దాదాపు ఒక 14 ఇంచెస్ బార్డర్ అయితే వస్తుందండి. 14 ఇంచెస్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా చాలా బాగుందండి శారీ అయితే కనుక. మీకు జస్ట్ 799 రూపాయలు మాత్రమే అండి. ఏ శారీ నచ్చినా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసుకోండి. Same day dispatch maximum try చేస్తానండి. రిప్లై ఇవ్వలేదు, రిప్లైలు ఉండిపోతే కనుక, రిప్లైలు ఇవ్వడం ఉండిపోతే కనుక డిస్పాచ్ డిలే చేయడం జరుగుద్దండి. నేను పేమెంట్ ఉంచేసుకోండి, నెక్స్ట్ ఆర్డర్లో చూసుకుందాం అని చాలామంది అంటారండి. కానీ నాకు ఆ రోజుకి ఆ రోజు క్లియర్ అయిపోవాలండి. డిస్పాచ్ అయినా అయిపోవాలండి, లేదంటే పేమెంట్ అన్నా రిటర్న్ చేయాలండి. అలా కూడా చేస్తానండి వెంటనే సారీ చెప్పేసి, లేదండి అయిపోయిందండి అని చెప్పేసి. వ్యూస్ కోసం అయితే పేమెంట్లు రిటర్న్ ఎంతమందికి చేశానో కామెంట్ చేయండి. దాన్ని బట్టి అన్నా కొంతమంది అర్థం చేసుకొని వ్యూస్ కోసం కాదని అర్థం చేసుకుంటారండి. బ్లాక్ అండి ఇది అయితే కనుక. పళ్ళు కూడా ఇక్కత్ డిజైన్ వస్తుందండి ఈ శారీస్కి. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. 14 ఇంచెస్ బార్డర్ వస్తుందండి. డబుల్ వీవింగ్ జరీ అయితే వస్తుందండి. మీకు నారాయణపేటలో ఫస్ట్ చూసుకుంటే మీకు సింగిల్ వీవింగ్ వస్తుందండి జరీ. ఈ శారీకి డబుల్ వీవింగ్ వస్తుంది అన్నమాట అండి. చూపిస్తాను అది కూడా చూడండి. ఇది హైలైట్గా కనపడుతుంది కదండి. ఇది ఎందుకు హైలైట్గా కనపడుతుంది అంటే ఇది డబుల్ పోగు వస్తుందండి, అది సింగిల్ పోగు వస్తుంది అన్నమాట అండి. దానికి దీనికి చాలా తేడా అండి. మీకు ఇది నారాయణపేటలో పెద్ద బార్డర్ వస్తుందండి ఇది అయితే కనుక. మీరు రెగ్యులర్గా వాచ్ చేసే శారీస్ అన్నీ కూడా ఆ బార్డర్ అండి. ఇది డిఫరెంట్ బార్డర్ వస్తుంది, విత్ పోచంపల్లి డిజైన్ కూడా వస్తుందండి మిడిల్లోని. చూడొచ్చండి. ఎల్లో మిక్స్ అయితే వచ్చిందండి ఇది అయితే కనుక. ఎల్లో మిక్స్ బ్లాక్ అండి ఇది అయితే కనుక. ఎల్లో మిక్స్ బ్లాక్ అయితే వచ్చింది. ఏ శారీ అయినా 799 రూపాయలు మాత్రమే అండి. 799 రూపాయలకి ఆఫర్లు అయితే అందిస్తున్నాం. కానీ ఇది అసలు రేట్ కూడా కాదండి, అంటే మేకింగ్ రేట్ కూడా కాదండి. మీరు చాలామంది అనుకోవచ్చు మేకింగ్ రేట్ కాకుండా ఎందుకు ఇచ్చేస్తున్నారు ఏంటని. మేమేంటంటే సేల్ చేసేయాలండి. సేల్ చేసి నెక్స్ట్ మోడల్లో ఈ పెట్టుబడి పెట్టుకుందాం అన్న ఒక ఆలోచన తప్పితే వేరే ఏం కాదండి. మాకు లాస్ వచ్చినా పర్లేదు, స్టాక్ క్లియర్ అవుతుంది, నెక్స్ట్ న్యూ మోడల్ తెచ్చుకోవచ్చు, తెచ్చుకొని మళ్ళీ కస్టమర్లకి పెట్టొచ్చు, అందులో అన్న ఒక 50 రూపాయలు లాభాలు వస్తాయి, 100 రూపాయలు లాభం వస్తుంది న్యూ మోడల్ అయితే అన్న ఒక ఆలోచన తప్పితే వేరే ఏం కాదండి, అర్థం చేసుకోండి.
చూడొచ్చండి. పళ్ళు పార్టు గ్రీన్ అండి, చెప్పాను కదండి మోస్ట్ ఫేవరెట్ కలర్ అండి. ఇంకా నారాయణపేట కాటన్లోని చాలా చాలా బాగుందండి ఇది అయితే కనుక. కానీ హైట్ ఉన్న వాళ్ళే తీసుకోండి శారీస్ అయితే కనుక. మీకు 4 feet to 4.5 4.5 feet గట్రా ఉన్న వాళ్ళు ఎవరన్నా తీసుకుంటే ఓన్లీ ఈ బార్డరే వచ్చేస్తుందండి నడుము పై వరకుని. చూడొచ్చండి పళ్ళు పార్టు అండ్ శారీ మొత్తం కూడా మీకు ఈ విధంగా మెరూన్ అయితే వచ్చిందండి. పెద్ద బార్డర్ మాట అండి ఇది, హెవీ బార్డరు. అరగజం అంటే తెలుసు కదండి, అరగజం వస్తుందండి. ఎంత వచ్చిందండి బార్డర్ అయితే కనుక. పెద్ద బార్డరు, పెద్ద బార్డర్ ఇంకా హైట్ ఉన్న వాళ్ళకి చాలా హైలైట్ కనపడిపోద్దండి. పళ్ళు పార్ట్ అండి, ఇది వచ్చేసి మీకు మిక్సింగ్ కలర్ మాట అండి ఇది అయితే కనుక. చూడొచ్చు, చాలా చాలా బాగుందండి. నావీ బ్లూ మిక్సింగ్ వచ్చిందండి, గ్రీను బ్లూ మిక్సింగ్ మాట. పీకాక్ కలర్ అంటారండి ఇంక ఇది పీకాక్ కలరు. ఇంకా నారాయణపేటలో హ్యాష్ కలర్ ఫైనల్ శారీ అండి ఇది. ఫైనల్గా హ్యాష్ కలర్ అయితే ఉందండి ఇది, చూడొచ్చండి. అండ్ బ్లౌజ్ మీకు చూపిస్తా లేదంటారు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి, శారీలోనే ప్లెయిన్ ఉంటుంది అంతే అండి బ్లౌజు. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వెంటనే బుక్ చేస్తానండి. మ్యాక్సిమం 799 రూపాయలు మాత్రమే అండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ మోడల్ అయితే ఎండ్ అయిపోయిందండి. మన నెక్స్ట్ మోడల్లో కూడా వెళ్ళిపోదాం. మన నెక్స్ట్ మోడల్ కూడా చూసేద్దామండి. మన నెక్స్ట్ మోడల్ చూసుకుంటే మంగళగిరి కాటన్ అండి. మీకు విత్ బ్లౌజ్ ఉందండి, వితౌట్ బ్లౌజ్ ఉందండి. ఈ శారీ అయితే కనుక చాలా సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్. మీకు లెంత్ చూసుకుంటే మీకు దాదాపు 50 ఇంచెస్ లెంత్ వరకు వచ్చేసిందండి ఈ శారీ లెంత్ అయితే కనుక. చాలా చాలా హైట్ ఉన్న వాళ్ళు కూడా వచ్చేస్తుందండి ఈ శారీ అయితే కనుక. మీకు బ్లౌజ్ చూసుకుంటే వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి, విత్ బ్లౌజ్ వచ్చిందండి. మీకు వితౌట్ బ్లౌజ్ అన్నా విత్ బ్లౌజ్ అన్నా సేమ్ మీకు ఒకటే రేట్ అండి. ఇందులో ఒక 8 శారీస్ 7 శారీస్ వరకు వచ్చాయండి. 7 శారీస్లో విత్ బ్లౌజు వితౌట్ బ్లౌజ్ అని లేదండి. ఇవన్నీ కూడా 799 రూపాయలకి అందిస్తున్నానండి. మీకు వేవర్ తగ్గించి ఇవ్వడం, నేను తగ్గించి మీకు సేల్ చేయడం అంతే అండి. అంతేగాని మీకు బ్లౌజ్ లేదని చెప్పేసి తక్కువ కానీ బ్లౌజ్ ఉందని చెప్పేసి ఎక్కువకైతే సేల్ చేస్తలేదండి. ఎందులో బ్లౌజ్ ఉంది ఎందులో బ్లౌజ్ లేదంటే మీకు క్లియర్గా మీకు మెన్షన్ చేస్తానండి ఫొటోస్లోని. మీకు ఇందులో అయితే నేను చూపించలేకపోతున్నాను బ్లౌజ్ ఉందా లేదా అన్నదనే. మీకు 799 రూపాయలు మాత్రమే అండి ఏ శారీ అయినా కానీ.
అండ్ ఈ శారీ చూసుకుంటే మీకు ప్రజెంట్ 2 శారీస్కి కూడా బ్లౌజెస్ లేవండి. ఫస్ట్ చూసిన 2 శారీస్కి కూడానే చెప్పేయచ్చు, ఎందుకంటే క్లియర్గా ఇక్కడ పెట్టడం జరిగిందండి. ఈ శారీకి కూడా బ్లౌజ్ లేదండి. ఫస్ట్ 4 శారీస్కి బ్లౌజెస్ ఉండవండి. మ్యాక్సిమం ఒకవేళ కుదిరితే బ్లౌజెస్ వేస్తానండి. ఒకవేళ సిల్వర్ బ్లౌజ్ ఉంటుందండి, సిల్వర్ బ్లౌజ్ మ్యాక్సిమం వేయడానికి ట్రై చేస్తాను, లేదంటే లేనట్టే అండి. అండ్ ఈ 4 శారీస్లోని కూడా మాకు డిఫరెంట్ హ్యాష్ కలర్ అండి. ఇది అయితే కనుక సాఫ్ట్గా ఉంటుందండి. లైట్ వెయిట్ ప్రిపేర్ చేసే వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. లెంత్ చూసుకుంటే మీకు మామూలుగా ఉప్పాడ పట్టే 44 ఇంచెస్ అలా వస్తుంది, దాదాపు 49 ఇంచెస్ ఎంత వచ్చేసిందండి. ఇది చూసాను నేను. 799 రూపాయలు మాత్రమే అండి. ఈ ఫస్ట్ చూపించిన 4 శారీస్ కూడా వితౌట్ బ్లౌజెస్ వచ్చాయండి, 799 రూపాయలు మాత్రమే. అండ్ ఈ శారీ చూసుకుంటే విత్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా శారీ కలరే రన్నింగ్ వస్తుందండి. నారాయణ మంగళగిరి శారీ అంటేనే మీకు మ్యాక్సిమం రన్నింగ్ వస్తాయండి. చూడొచ్చు, మీకు రన్నింగ్ ప్లెయిన్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. 799 రూపాయలు మాత్రమే అండి. 799 రూపాయలు మాత్రమే. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టండి వెంటనే. మీకు ఇది కూడా ఇక్కత్ డిజైన్ వచ్చిందండి, సేమ్ శారీ అండి. దీనికి కూడా బ్లౌజ్ అయితే ఉందండి, బ్లౌజ్ అయితే ఉందండి ఈ శారీకి కూడానే. శారీ మొత్తం కూడా ఇక్కత్ డిజైన్ కింద వచ్చిందండి. చాలా చాలా బాగుంటాయండి. లైట్ వెయిట్ కలెక్షన్ ప్రిపేర్ చేసే వాళ్ళు అందరూ ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఈ శారీస్ అయితే కనుక. 799 రూపాయలు మాత్రమే అండి. ఏ శారీ అయినా జస్ట్ 799 రూపాయలు మాత్రమే అండి. ఇది చూసుకుంటే మీకు బార్డర్లో పీకాక్ డిజైన్ వచ్చిందండి. పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ చూసుకుంటే పళ్ళు కలరే ప్లెయిన్ అయితే వస్తుందండి, డిజైన్ ఉండదు. శారీ మొత్తం కూడా మీకు బార్డర్లో పీకాక్ డిజైను, శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. చూడొచ్చు. దీనికి బ్లౌజ్ రన్నింగ్ అయితే వచ్చిందండి, చీర కలరే రన్నింగ్ ప్లెయిన్ వచ్చింది. అండ్ ఫైనల్ దీనికి కూడా మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ కూడా బ్లౌజ్ మీకు రన్నింగే వస్తుందండి. ఇక్కత్ డిజైన్ వచ్చింది. పళ్ళు పార్ట్ చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు పార్టు శారీ మొత్తం మీకు చాలా చాలా బాగుంటాయండి. శారీ ఈ విధంగా అయితే ఉంటుందండి. శారీ మొత్తం కూడానే మీకు 799 రూపాయలు మాత్రమే అండి. ఏ శారీ నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సేమ్ డే మ్యాక్సిమం డిస్పాచ్ చేయడానికి ట్రై చేస్తానండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఈ కలెక్షన్ అయితే ఇక్కడికి ఎండ్ అయిపోయిందండి. మన నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం. మన మూడో మోడల్ ఫైనల్ మోడల్ ఏంటో తెలుసు కదండి. బెస్ట్ ఆఫర్లో మీకు హాఫ్ అమౌంట్లో ఇచ్చి శారీస్ అండి. ఇవైతే కనుక 2500లోనే అందిస్తున్నానండి. యాక్చువల్లీ ప్రైస్ 4500 అండి. మీకు మ్యాక్సిమం 50% డిస్కౌంట్ అని అనుకోవచ్చండి. మీరు చూడొచ్చండి. మీకు సిల్వర్ బార్డర్ గోల్డ్ బార్డర్ కూడా వస్తుందండి. చాలా బాగుంటుందండి శారీ అయితే కనుక.
మీకు ఈ శారీ ఈ రేటుకి వర్త్ కాదంటే మీకు నేను రిటర్న్ కూడా మ్యాక్సిమం తీసుకుంటానండి. ఎందుకంటే అంత మంచి క్వాలిటీ అండి ఇది అయితే కనుక. 2500 రూపీస్ మాత్రమే అండి. మీకు మొగ్గ మించి వచ్చినట్టే చూపిస్తున్నాను. మ్యాక్సిమం ఇలానే డిస్పాచ్ కూడా చేస్తానండి. ఎందుకంటే మీరు కూడా అలా పట్టుకొని క్లియర్గా పొరపొర చూడొచ్చండి. ఎందుకంటే మొగ్గ మించి వచ్చిన శారీ వచ్చినట్టు మీకు క్లియర్గా కనిపిస్తుంది. మీకు ఫోల్డింగ్ అయితే మీకు ఫోల్డింగ్ చేయమంటే ఫోల్డింగ్ కూడా చేసి పంపిస్తానండి. 2500 రూపీస్ మాత్రమే అండి. పింక్ అండి ఇది అయితే కనుక. పింక్కి సిల్వర్ గోల్డ్ మిక్సింగ్ వస్తుందండి. సిల్వర్ జరీ, గోల్డ్ జరీ, బిగ్ బుటా బార్డర్లో ఉంటుందండి. శారీ మొత్తం కూడా మీకు వీవింగ్ లైన్స్ అయితే వస్తాయండి. చూడొచ్చు, చాలా చాలా బాగుంటాయండి క్వాలిటీ అయితే కనుక. మీకు జస్ట్ 2500 రూపాయలు మాత్రమే అండి. best price అండి. మీకు ఈ శారీస్ అయితే కనుక చాలా తక్కువ రేట్లో అయితే ఇస్తున్నానండి, గమనించండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అన్నీ మీకు బెస్ట్ ఆఫర్లో అందిస్తూ ఉంటానండి. చూడొచ్చు, చాలా చాలా మంచి క్వాలిటీ అండి శారీస్ అయితే కనుక. మీకు బ్లౌజు పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ చూసుకుంటే పళ్ళు కలరే ప్లెయిన్ అయితే వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి ఈ విధంగానే చూడొచ్చు. 2500 రూపాయలు మాత్రమే అండి. ఏ శారీ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి స్క్రీన్ షాట్ తీసి. సిటీ అయితే 2 or 3 డేస్లో వచ్చేస్తుందండి మ్యాక్సిమం. హైదరాబాద్ అయితే 1 or 2 day అండి, 2 డేస్ అండి మీకు. అలాగే విజయవాడ ఇవన్నీ కూడా మ్యాక్సిమం 1 or 2 డేస్లోనే రిసీవ్ అయిపోతాయండి. విలేజ్ అయితే కొద్దిగా టైం పడుతుందండి. చూడొచ్చండి, బార్డర్ చూసుకుంటే మీకు సిల్వర్ జరీ గోల్డ్ జరీ వచ్చింది. మీకు పళ్ళు కలరే బ్లౌజ్ ప్లెయిన్ అయితే వస్తుందండి. పళ్ళు కలరే బ్లౌజ్ ప్లెయిన్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంటుందండి. మీకు మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఆరెంజ్ విత్ బ్లూ అయితే వచ్చిందండి ఇది అయితే కనుక. ఏ శారీ నచ్చినా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసుకోండి. మ్యాక్సిమం సేమ్ డే డిస్పాచ్ చేయడానికి ట్రై చేస్తానండి. చూడొచ్చండి, ఇది వచ్చేసి లెమన్ ఎల్లో వచ్చిందండి. లెమన్ ఎల్లో విత్ బ్లూ అయితే వచ్చింది. ఏ శారీ నచ్చినా మీకు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ప్రైస్ చూసుకుంటే 2500 రూపీస్ మాత్రమే అండి. ఫ్రెష్ కలెక్షన్ అండి ఇవైతే కనుక, ఎటువంటి మిస్టేక్స్ కాదండి. ఫ్రెష్ కలెక్షన్ మీకు ఎలా వచ్చిందో అలాగే చూపిస్తున్నానండి మీకు బెస్ట్ ప్రైస్లోనే. మ్యాక్సిమం ఫోల్డ్ చేస్తారండి, ఫోల్డ్ చేయకుండానే చూపిస్తాను మీకు. పట్టుకో ఇలా పంపించేస్తే ఇలా మీరు కూడా చూడొచ్చండి. చాలా చాలా బాగుంటాయండి శారీస్ అయితే కనుక. ఇక్కడ పట్టుకుంటే మీరు ఎన్ని రకాలుగా తిప్పేసినా పర్లేదండి శారీని, ఇక్కడ కానీ గట్టి పట్టుకుంటేనే. మళ్ళీ అలా ఇలా ఇలా కుదిపితే క్లియర్గా అయితే వచ్చేస్తుందండి. అండ్ మరో కలర్ చూసుకుంటే మీకు సిమెంట్ కలర్ అండి, డార్క్ సిమెంట్ కలర్ ఇది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. డార్క్ సిమెంట్ కలర్. యథావిధిగానే మీకు బ్లౌజు పళ్ళు కలర్ బ్లూ అయితే వస్తుందండి. బ్లూలే ఎక్కువ ఉంటాయండి నా దగ్గర, బ్లూలు పింక్లు ఎక్కువ కాంబినేషన్లు ఎక్కువగా సేల్ అవుతాయి కాబట్టి అయ్యే ఎక్కువ పెడతామండి.
మీకు కలర్స్ లేవా అని అడుగుతారండి. కలర్స్ 10 కలర్స్ చూస్ చేసుకుంటారు. ఫస్ట్ ఆప్షన్ అయితే మీకు బ్లూ పింక్ పళ్ళులు ఉన్నాయండి మ్యాక్సిమం. ఎందుకంటే మీకు చాలామందికి పళ్ళు అదే మ్యాక్సిమం బ్లూలే ఎక్కువ ఉంటాయి, పింక్లు ఎక్కువ ఉంటాయండి. కానీ ఫస్ట్ ఆప్షన్ ఇది బెస్ట్ ఆప్షన్ అంటారు కదండి, ఆ విధంగానే మీకు ఫైనల్గా 25 కలర్స్ చూసినా కానీ ఫైనల్ మీరు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయిన కలర్కి వెళ్తారండి. కలర్స్ లేవా అని అడుగుతారు ఎవరైనా కానీ. చూడొచ్చండి. ఇంకా మరి నెక్స్ట్ కలర్ చూసుకుంటే ఆరెంజ్ విత్ బ్లూ అయితే వచ్చిందండి. ఆరెంజ్ బ్లూ అయితే వచ్చింది శారీ అయితే కనుక. ఇది చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే కనుక. మీకు ఇవి ఫోల్డింగ్ చేసి పంపించమంటారా, ఫోల్డింగ్ చేయకుండా పంపించమన్నారా కూడా చెప్పండి. ఫోల్డింగ్ చేస్తే ఉప్పాడ పట్టు ఫోల్డింగ్ శారీస్ ఎలా ఉంటాయండి ఆ విధంగా ఫోల్డింగ్ చేస్తామండి. చేయకుండా కూడా ఇలా పంపించేస్తుంటాం. మీకు ఒకవైపు చూసుకుంటే 4 ఇంచెస్ బార్డరు, మరోవైపు చూసుకుంటే ఒక 8 ఇంచెస్ నుంచి 10 ఇంచెస్ మధ్యలో ఉంటుందండి. మీకు శారీ మొత్తం కూడా ఈ విధంగా వీవింగ్ ఉంటుందండి. డబల్ వీవింగ్ జెరీ వస్తుంది ఇది కూడానే. మీకు శారీలో కూడా బార్డర్లో కూడా మీనా వర్క్ బుట్ట అయితే వస్తుందండి. జస్ట్ 2500 రూపాయలు మాత్రమే అండి. ఏ శారీ అయినా కానీ, ఏ శారీ అయినా 2500 రూపాయలు మాత్రమే అండి. చూడొచ్చండి, ఎల్లో కలర్ వచ్చింది, మ్యాంగో ఎల్లో అండి ఇది అయితే కనుక. మ్యాంగో ఎల్లో శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. బ్లౌజ్ పార్ట్ పళ్ళు పార్ట్ చూపించలేదంటారు మళ్ళీని. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. మీకు ఈ కలర్కి ఎలా వచ్చాయో అలాగే మిగిలిన శారీస్ కూడా అలానే వస్తాయండి సేమ్. జస్ట్ 2500 రూపీస్ మాత్రమే అండి. ఏ శారీ నచ్చినా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి. కుప్పడం పట్టు పలానా నెంబర్ అని చెప్పొచ్చండి, వెంటనే మాకు అర్థమైపోద్ది. మెసేజ్ మాత్రం చేయండి, మ్యాక్సిమం కాల్స్ చేయొద్దండి. చూడొచ్చు. నెక్స్ట్ ఆఫర్ శారీస్ పెట్టిన రోజు మ్యాక్సిమం ఫోన్ ఎత్తనని చెప్తున్నానండి. అదేవిధంగా 4 అవర్స్ అయింది శారీస్ అయిపోయి అంటున్నారు. ఇది వ్యూస్ కోసం కాకపోతే ఇంక దేనికోసం అని చెప్పేసి అంటున్నారండి. 4 అవర్స్లోనే నా దగ్గర మ్యాక్సిమం శారీస్ సేల్ అయిపోతాయండి ఖచ్చితంగానే. చూడొచ్చండి. అలాగా ఫస్ట్ 4 అవర్స్లో తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో కూడా కామెంట్ చేయండి. మిగిలిన వాళ్ళకి కూడా ఒక ఐడియా అయితే వచ్చేస్తుందండి. చూసిన వాళ్ళకంటే వీళ్ళ దగ్గర ఖచ్చితంగా వీళ్ళన్న 4 అవర్స్లో మ్యాక్సిమం సేల్ అయిపోతాయి అనుకున్న వాళ్ళందరికీ కూడా, అనుకోలేని వాళ్ళకి అందరికీ కూడా ఒక ఐడియా కింద ఉంటుందండి మీరు చెప్పే మెసేజ్. నేను ఫస్ట్ 4 అవర్స్లో తీసుకున్నానని కామెంట్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేసినట్టు అవుద్ది నాకైతే కనుక. చూడొచ్చండి, మీరు ఆరెంజ్ కలర్ అయితే వచ్చిందండి, ఆరెంజ్ విత్ బ్లూ. మీరు ముందు చూసింది కొద్దిగా డార్క్ ఆరెంజ్ అండి, ఇది వచ్చేసి ఇంకా లైట్ వచ్చిందండి ఆరెంజ్ అయితే కనుక. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే కనుక. మీకు ప్యూర్ కుప్పడంలో ఫ్రెష్ పీసెస్ అండి, మగ్గం నుంచి వచ్చినవి వచ్చినట్టే చూపిస్తానండి ఈ కలెక్షన్ అయితే కనుక.
అండ్ ఇది కూడా మీకు డార్క్ ఆరెంజ్ అండి. ఇది ఆరెంజ్లో ఎన్ని షేడ్స్ ఉన్నాయా అనుకుంటారు మీరు కూడానే. బార్డర్లో పికాక్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ బుటాస్ రన్ అవుద్దండి. మీకు పళ్ళు బ్లౌజు కూడా రిచ్ లుక్ అయితే ఉంటుందండి. బ్లౌజు ప్లెయిన్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. అండ్ మరొక కలర్ కూడా చూసేద్దామండి. ప్రైజెస్తో పాటు స్క్రీన్ మీద అయితే ఉంటుందండి, నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మెసేజ్ చేయడం అండి. ఇంకా చాలామందికి కూడా ఇలా వీడియోలు అయితే పెడుతున్నారు కానీ కనీసం అడ్రస్ ఇస్తలేదు, ఏమి ఇస్తలేదు అంటున్నారండి. అలా ఆలోచించే లోపు నా దగ్గర చీరలు కూడా అయిపోతున్నాయండి. ఏంటి కంటెంట్ అసలు మీరు చీరలు చూపిస్తున్నారు, మేము చూస్తున్నాం, దాని తర్వాత ఏంటి ప్రాసెస్ అంటున్నారండి. ఈలోగా చీరలు అయిపోతున్నాయండి. వాళ్ళకి విధానం చెప్పి లోపు చాలామందికి తెలుసండి, చాలామందికి తెలియదు కూడానండి. గమనించండి, మీకు ఏ శారీ నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మిమ్మల్ని ఎలా నమ్మాలండి అంటున్నారండి కొంతమంది. కొన్ని కామెంట్లు చూశానండి, వీళ్ళ దగ్గర ఎవరన్నా చీరలు తీసుకున్నారా అన్న కామెంట్ కూడా చూశానండి. దానికి ఎవరు రెస్పాండ్ అయితే అవ్వలేదు, నేను తీసుకున్నానని గటని. కానీ మిగిలిన కామెంట్లను బట్టి వాళ్ళు అర్థం చేసుకుంటే సరిపోనండి. చీరలు చాలా బాగున్నాయి, నేను 10 చీరలు తీసుకున్నాను ఒక మేడము, 4 చీరలు తీసుకున్నాను అని ఒక మేడము, ఇలాగ ఎవరికే తీసుకున్నారో వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారండి. ఆ కామెంట్లు చూస్తలేదు వాళ్ళు. మీకు ఎవరైనా ఈ చీరలు తీసుకున్నారో వీళ్ళ దగ్గర అని కామెంట్లు మాత్రం పెడుతున్నారండి. చూడొచ్చండి. మొత్తం ఎండ్ వరకు కూడా చూసిన వాళ్ళు అందరూ కామెంట్ చేయండి. నాకు ఎంతమంది సపోర్ట్ చేశారో అక్కడ కూడా నేను గమనిస్తానండి. అండ్ ఫైనల్ శారీ అండి. ఫైనల్ శారీ చూసుకుంటే పింక్ అయితే ఉందండి, పింక్ విత్ బ్లూ అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఏ శారీ నచ్చినా కానీ. చూడొచ్చండి, ఫైనల్ శారీ అండి ఇది. జస్ట్ 2500 రూపాయలు మాత్రమే అండి. చీర చాలా చాలా బాగుందండి. జస్ట్ 2500 రూపీస్ మాత్రమే అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోద్దండి. Thank you for watching.